నేను వెలుగు పేపర్ టీం సూటిగా అడుగుతున్నా, ఈ సంజయ్ మీద కౌశిక్ రెడ్డి గుద్దిండా, తన్నిండా, గిల్లిండా, గిచ్చిండా? దాడి ఎక్కడ జరిగిందో మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా? నేను ఆధారాలు చూపిస్తా, మరి వాళ్ళని అరెస్ట్ చేస్తారా? సూటిగా అడుగుతున్నా. ఒక్కసారి చూడండి మిత్రులారా, కౌశిక్ ఏదో వీడియో రిలీజ్ చేసింది చూడండి.
ఇట్లాంటి అక్రమ అరెస్ట్కి ఎట్టు పరిస్థితుల్లో భయపడేది లేదు. ఖచ్చితంగా ఇలా ప్రజల పక్షాన ఖచ్చితంగా.
ఇప్పుడే న్యాయమూర్తి ముందు ప్రవేశపెట్టే సమయంలో మీడియాతో మాట్లాడిన కౌశిక్ ప్రజల కోసం కొట్లాడతా అని చెప్పేసి న్యాయమూర్తి ముందు పోయేటప్పుడు మాట్లాడుతున్న వీడియో. ఇలాంటి అబద్ధపు కథనాలతోటి ఎన్ని రోజులు వెలుగు పేపర్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు కాలం నెట్టుకొస్తారో చూడాలి. వాస్తవంగా ఏం జరిగింది తెలుసా మిత్రులారా? కౌశిక్ని రెచ్చగొట్టింది సంజయ్. దానికి నేను నిన్ననే వీడియో కూడా చేసిన. గొడవకు దారి తీసిన సంఘటన వాస్తవాలు కప్పుపుచ్చి కౌ కౌశిక్ అరెస్ట్ కోసం రేవంత్ డ్రామాలని నేను నిన్ననే చెప్పిన. నిజంగా అసలు కౌశిక్ మీద కంప్లైంట్ ఇచ్చింది ఎవరో తెలుసా మిత్రులారా? మీకు తెలియాలి కదా, ఒక ఈయనే. ఈయనను ఏమానాలో అర్థమవుతలేదు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై స్పీకర్కు ఫిర్యాదు చేసిన జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ నిన్న తనను నెట్టలేదంటూనే ఈరోజు స్పీకర్పై ఫిర్యాదు చేసిండు. ఇలాంటి వాళ్ళు ఏం చేయాలి? నిన్న నెట్టలేదని ఇవాళ నెట్టిండు అని నల్లిగుట్ల వేషాలంటారా, నల్లిగుట్ల వేషాలంటారా, లేదంటే ఆడంగి వేషాలంటారా?